Abhiruchi.
Kanda Upma Kura తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉడికించిన కంద ముక్కలు ఒక కప్పు, జీడిపప్పు కొద్దిగా, వేరుశనగ గుళ్ళు రెండు టేబుల్ స్పూన్లు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తాలింపు దినుసులు ఒక టేబుల్ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు, నెయ్యి ఒక టేబుల్ స్పూన్, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు రెండు రెమ్మలు, ఉప్పు తగినంత, అల్లం చిన్న ముక్క, పచ్చిమిరపకాయలు ఐదు, వెల్లుల్లి రెబ్బలు ఐదు. ఇదేం పేస్ట్?
ఇది అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది మూడు కలిపి గ్రైండ్ చేశాను.
ఆయిల్ వేద్దామా?
ఫస్ట్ గీ, తర్వాత ఆయిల్, పోపు దినుసులు వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందాం. తర్వాత పల్లీలు వేసుకుందామండి. తర్వాత జీడిపప్పు వేసుకుందాము. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం.
సో ఇప్పుడు మనం ముందు చేసి పెట్టుకున్న పేస్ట్, పచ్చిమిర్చి,
అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం.
కంద ఫస్ట్ ఉడకపెట్టేసి పెట్టుకోవాలా?
ఉడకబెట్టుకొని పెట్టుకోవాలండి.
అంటే కంద మనకి కొంచెం దురద వస్తుంది కదా మామూలుగా సరిగ్గా ఉడకబెట్టకపోతే, అది దాంట్లో ఏమేమి వేసి ఉడకబెట్టారు?
కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వచ్చేదాన్ని కొంచెం పసుపు వేయాలండి, అప్పుడు దురద రాదు.
దురద రాదు.
ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. ఇంకా వేగిపోయాయండి ఉల్లిపాయలు. కంద వేసేసుకుందాము.
ఓకే, మనకి ఇది ఉప్మా కూరలాగా ముద్దగా వస్తుంది అన్నారు కదా, మరి ఇప్పుడు ఇది ఇలా ఫ్రై లాగా ఉంది కదా.
అవునండి, స్నాక్ కావాలంటే ఇలా చేసుకోవాలి, ముద్దగా రావాలంటే ఇంకొక విజిల్, టూ విజిల్స్ రావాలండి. దీంతో స్మాష్ చేసుకుంటే ఉప్మా కూరలాగా వచ్చేస్తుంది. అంటే కొంతమంది ఇష్టపడరు కదా మెత్తగా ఉంటే, అందుకని
అవునవును, ఓకే ఓకే. అంటే మనం కొంచెం అలా డ్రైగా కావాలనుకుంటే ఆ ముందు ముక్కలు వేసి ఫ్రై చేసి దించేసుకోవచ్చు.
ఫ్రై చేసి దించేసుకోవచ్చు.
ఓకే,
లేదు ఇలా మెత్తగా కావాలనుకునే వాళ్ళు లాస్ట్ మెదిపేసుకోవచ్చు అనమాట.
ఇలా మెదిపేసుకోవచ్చు అన్నమాట. తీసేసుకోవచ్చా? ఇంకా
సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి.
ఇదేంటి అరటికాయ క్యారెట్ కలిపి ట్రీ లాగా చేశారనమాట.
క్యారెట్ అండి ట్రీ లాగా చేసామా?
మనకి మామూలుగా ఈ ఫ్యాషన్ ట్రీస్ అలా ఉంటాయి కదా డెకరేషన్కి, అలాగనమాట.
అవును, మీ Abiruchi లో చూసే మేము నేర్చుతున్నాము.
కార్వింగ్స్ చూ ట్రై చేస్తున్నారా? Okay, very nice. అందుకే చూసారా ఎంత బాగుందో.
అదే ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి.
తీసేద్దామా? తీసేసేయండి.
కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం.
సో నిమ్మరసం అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర. రెడీ.
Kanda Upma Kura రెడీ.